హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆగ్రాలో ఉన్న పురాతనమైన ఆగ్రా కోట గురించి తెలుసుకుందాము. ఈ కోట ఆగ్రా కంటోన్మెంట్ రైల్వే స్టేషన్ నుండి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి ఆటో వాళ్ళు 50 రూపాయలు తీసుకుంటారు. ఇది ప్రఖ్యాత తాజ్మహల్ నుండి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి ఎంట్రీ టికెట్ 50 రూపాయలు ఉంటుంది. దీనిని యునెస్కో వారు ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించారు. భారతదేశంలోని ముఖ్యమైన కోటలలో ఇది ఒకటి. మొఘల్ రాజులు బాబర్, హుమాయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబులు ఇక్కడి నుంచే నివసించేవారు. ఇక్కడి నుంచే భారతదేశాన్ని పరిపాలించారు. ముందుగా ఈ కోటను చౌహాన్లు ఇటుకలతో నిర్మించారు. తర్వాత మహమ్మద్ గజనీ ఆక్రమించాడు. ఆ తర్వాతి కాలంలో సికిందర్ లోడి ఈ కోట నుండే ఢిల్లీని పరిపాలించేవాడు. తర్వాత తన కొడుకు ఇబ్రహీం లోడి కూడా ఇక్కడి నుంచే పరిపాలించాడు. తర్వాత మొదటి మొఘల్ చక్రవర్తి అయిన బాబర్ ఆక్రమించుకొని ఇక్కడి నుంచే పట్టాభిషేకం పొందాడు. తర్వాతి కాలంలో మొఘల్ రాజులు ఇక్కడి నుంచే పరిపాలించారు. షాజహాన్ తన చివరి క్షణంలో తన కొడుకు ఔరంగజేబ్ ఈ కోటలోనే బంధిస్తాడు. రోజు తాను ఎంతో అపురూపంగా కట్టించుకున్న తాజ్మహల్ని చూస్తూ తన కొడుకు పెట్టే చిత్రహింసలు భరించలేక ఈ కోటలోనే చనిపోతాడు షాజహాన్. ఈ కోటను అక్బర్, షాజహాన్ బాగా అభివృద్ధి చేశారు. తర్వాతి కాలంలో ఛత్రపతి శివాజీ ఆక్రమిస్తాడు ఈ కోటను. ఎందరికో పట్టాభిషేకాలు, ఎందరో రాజులు దీనిని ఆక్రమించి ప్రస్తుతానికి ఇది భారత ప్రభుత్వ ఆధీనంలోకి వస్తుంది. తర్వాత ఇంత చరిత్ర కలిగిన ఈ కోట ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.